మొత్తం మంచిర్యాల నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి 30 సంవత్సరాల సర్వనాశనం చేసింది కాబట్టి సింగరేణి మాత్యులు, అదేవిధంగా ఆర్ఎండ్ మాత్రులు, ఇరిగేషన్ మాత్రులు లేరు. ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, ఖచ్చితంగా మా రావాల్సింది మాకు రాకపోతే మాత్రం ఇవ్వకుండా ప్రసక్తే లేదు. ఇవాళ అందరూ సభలను చెప్తున్నాం, మాకు నీళ్లు రాకుండా ఎల్లంపల్లి నుంచి ఒక్క సుక్క నీళ్ళు కూడా బయటకు కొనిచ్చే ప్రసక్తే లేదు.
మినిస్టర్ గారు.
అదేవిధంగా ఒక్క నిమిషం అధ్యక్ష. ఇంకొకటి శ్మశానం. ఇలా అందరం మాట్లాడుతున్నాం చాలామంది శ్మశానాల గురించి. మా రెండు పట్టణాలు, మంచిర్యాల పట్టణం 1,30,000 జనాభా, నస్పూర్ పట్టణం దాదాపు 95,000 జనాభా. ఒక్క శ్మశానం లేదు, ఒక్క శ్మశానం లేదు ఇంతవరకు. మరి 75 సంవత్సరాల శ్మశానమే లేదు మా కాడ. ఆ పరిస్థితి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా సింగరేణి మంత్రులు ఇక్కడ, మంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి సింగరేణి డబ్బులతోటి నస్పూర్ పట్టణంలో ఒక 3 శ్మశానాలు గట్టిగా చేసిస్తే కొంచెం బాగుపడతాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు లేరు కాబట్టి వారికి కూడా చెప్తున్నాం, ఆర్ఎండి మంత్రులు అందరూ చూసుకొని శ్మశానాలు మా మొత్తం 2 లక్షల జనాభాకు శ్మశానం లేదు, ఒక్క శ్మశానం కూడా లేదు. లాస్ట్ గోదావరి తీసుకుపోయి తగలబెడితే వర్షం అయితే ఏమో తెలియని పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఇవి కూడా చేసి మా మంచిర్యాల మున్సిపాలిటీ నెంబర్ 1 మళ్ళీ వచ్చేటట్టు ఏ రకమైన చర్యలు అవసరం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, గౌరవ సభ్యుడు, సీనియర్ సభ్యులు.